రామగుండం నియోజకవర్గంలోని కళాకారులను గుర్తించి స్థానిక కళాకారులను ప్రోత్సహిస్తూ వారిలోని ప్రతిభను వెలికితీస్తూ వారికి ప్రోత్సాహాన్ని ఇస్తున్న రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్. గోదావరిఖనిలో పుట్టి పెరిగి మాస్టర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్లో గోల్డ్ మెడల్ సాధించి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభను కనబరిచి తెలంగాణ రాష్ట్రంలో వరంగల్, మహబూబ్ నగర్, గజ్వేల్, హైదరాబాద్లోని వివిధ ప్రాంతాల్లో ఎన్నో ప్రాజెక్టులు చేసిన గోదావరిఖని వాస్తవ్యుడు ఆరెల్లి కుమారస్వామి హైదరాబాద్లో తయారు చేసిన సింగరేణి మైన్స్ కు సంబంధించిన గని కార్మికుని బొమ్మను గ్యాలరీలో చూసి ఆ బొమ్మను రూపం పోసిన శిల్పి కుమారస్వామి గోదావరిఖని వాస్తవ్యుడని తెలుసుకొని అతన్ని తన క్యాంపు కార్యాలయంలో అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గోదావరిఖనిలో పుట్టి పెరిగి రాష్ట్ర స్థాయిలో వివిధ ప్రాంతాలలో ఎన్నో అద్భుత కళాఖండాలు తయారు చేసిన కుమారస్వామి మన గోదావరిఖనిలో కూడా గోదావరి నది వద్ద శివుని బొమ్మను, అదేవిధంగా కోర్టు చౌరస్తాలోని పైలాన్ను రూపొందించిన కుమారస్వామి ఈ మధ్య కాలంలో హైదరాబాద్లోని గ్యాలరీలో వెలుగులు నింపుతున్న బొగ్గుగని కార్మికుని బొమ్మను తయారు చేసి గ్యాలరీలో పెట్టడంతో దానికి విశేష స్పందన రావడం, ఎన్ని కోట్లు ఖర్చు చేసినా దొరకని కళాఖండాలు తయారు చేయడంలో కుమారస్వామి దిట్ట అని, తను మన ప్రాంత వాసుడు కావడం చాలా సంతోషంగా ఉందని, ఇలాంటి వారిని ఎంకరేజ్ చేయడం వలన మన ప్రాంతానికి ఎంతో సేవ చేస్తాడని అభినందించారు. ఈ సందర్భంగా కళాకారుడు కుమారస్వామి మాట్లాడుతూ నేను తయారు చేసిన కళాఖండాలను గుర్తించి నన్ను ప్రోత్సహిస్తున్న ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ కి ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని తెలిపారు.
రామగుండం వాసి ఈరోజు ప్రపంచంలో అత్యున్నతంగా కళాకారులు ఒకటిగా వారి చిత్రాలు చేస్తూ ఉంటే ఆయన చేసినటువంటి కళ చాలా తెలుసు నాకు. గోదావరి దగ్గర శివుడు అనేక మంది టాప్ స్కూల్స్లో అందరికి టీచ్ చేస్తూ ఉంటారు. ఆయన పెయింటింగ్స్ ఈనాటి స్ట్రక్చర్ ఒక పెద్ద ఎత్తున చేసేటువంటి ఒక విషయాన్ని ఇలా మనం గమనించాలి. ఇలా దేశానికి వెలుగునిస్తున్నటువంటి ఒక కార్మికుని రూపాన్ని, కార్మికుడు దాంట్లో ఈ బొగ్గు నుంచి బొగ్గులాగానే బొగ్గుతో తయారు చేసినటువంటి వ్యక్తి ఒక కార్మికుడు వెలుగు నల్ల బంగారంతో బంగారం వెలుగును ప్రపంచానికి ఇచ్చినటువంటి ఒక సందేశాన్ని ఇచ్చే విధంగా దీన్ని తయారు చేయడం. దీన్ని గ్యాలరీ చూసినారు. కోట్ల రూపాయలైనా కూడా ఒక్కొక్క పెయింటింగ్ కోట్ల ఉంటుంది, 10 కోట్లు, 20 కోట్లు, 100 కోట్లు. అలాంటి గొప్ప కళాకారులు ఉన్నారు. దీన్ని చూసిన వెంటనే నా ఊర్లో, నా ప్రాంతంలో, నా గని ప్రాంతంలో, నా కార్మికుల ప్రాంతంలో నా కార్మికుల గుర్తు ఉండాలని కోరిన వెంటనే వారు నాకు ఇవ్వడం జరిగింది. నేను నిజంగా అదృష్టంగా భావిస్తాను, అభినందిస్తా ఉన్నా. నేను ఒక్కనే కాదు, ఈ రాష్ట్రం దేశం అంతా కూడా గర్వపడేటువంటి ఒక గొప్ప చిత్రకారుడు సోదరుడు కుమార్. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యాపారవేత్త, ప్రతి ఒక్క సమాజంలో బాధ్యత కలిగిన వాళ్ళు, కార్మికులు అందరూ కూడా గౌరవించుకోవాల్సిన వ్యక్తి కుమార్ని అభినందిస్తున్నా.
ఈ రామగుండం సుందరీకరణ భాగంగా మరి హైదరాబాద్లో అనేక కార్యక్రమాలు చేశాం. ఈ యొక్క ఏదైతే ఐలాండ్స్ ఉన్నాయో అక్కడ కూడా మంచి కార్యక్రమం, మంచి ఒక కార్యక్రమానికి వారిని పూర్తి స్థాయిలో వాడుకుంటామనే విషయాన్ని తెలియజేస్తాం.
ఈ పర్టికులర్ స్కల్ప్చర్ వచ్చేసి మన గని కార్మికుడి గురించి చెప్పదలుచుకున్నాను. ఇది ఏంటంటే ఒక గని కార్మికుడు శ్రామికుడు కాబట్టి అతను ఒక బలశాలి. అతను కష్టపడితే కానీ మన రాష్ట్రానికి, మన యావత్ ఇండియాకే లైట్ ఇస్తున్నాడు అనే కాన్సెప్ట్ తోటి నేను తలపైన ఒక లైట్, ఒక గోల్డెన్ గ్లోబ్ క్రియేట్ చేశాను. ఇది ప్రపంచానికి అంతటికి లైట్ ఇస్తున్నట్టు చేశాను అనమాట. సో దీంట్లో మనల్ని మనం చూసుకుంటే ఈ లైట్లో మన రిఫ్లెక్షన్ అవపడుతుంది. సో దానికి సింబాలిక్ ఫామ్ ఏంటంటే లైట్. ఆ లైట్ మన గని కార్మికుడి ద్వారానే వస్తుంది. సో ఆ కాన్సెప్ట్ నేను తీసుకుని చేశాను. ఇది చూసిన వెంటనే మన రాష్ట్ర అన్నయ్య గారు స్పందించి, ఇది నేను ఇమ్మీడియట్ గా తీసుకుంటాను, ఇది ఇమ్మీడియట్ గా నాకు కావాలి అని చెప్పేసి గ్యాలరీకి వచ్చి మరి దాన్ని కొనడం జరిగింది. నాకు చాలా ఆర్థికంగా ఈ రకంగా అన్నయ్య నాకు చాలా ఆర్థికంగా హెల్ప్ చేశాడు ఈ విగ్రహాన్ని కొని. అండ్ పర్టికులర్లీ ఇది ఇక్కడ వద్దు, మన గోదావరిఖనిలోనే ఉండాలి, ఇమీడియట్ గా తీసుకుంటా అని చెప్పేసి చెప్పడం ద్వారా నేను దీన్ని తీసుకొచ్చాను. నేను చాలా చాలా రుణపడి ఉంటాను అన్నయ్యకు. జస్ట్ ప్రెస్ లో చూసి దాన్ని ఇమీడియట్ గా నేను కొనుక్కుంటాను బ్రదర్, ఇది నువ్వు ఎక్కడ పెట్టినావు గ్యాలరీ, ఇమీడియట్ గా నేను గ్యాలరీకి వచ్చి నేను కొనుక్కుంటానని చెప్పేసి స్టేట్ ఆర్ట్ గ్యాలరీ మాదాపూర్కి వచ్చి మరి దీన్ని కొనడం జరిగింది. Thank you so much అన్నయ్య, thank you so much for your support. ఇప్పుడు నేను